ఎకరానికి 5 క్వింటాలు వెళ్ళినాయట వాళ్ళకి ఈసారి.
మొత్తానికి
ఎకరానికి
1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి మనం పై మందులకి.
3 లక్షలు ఖర్చు పెడితే పై మందులకి 3 ఎకరాలకి 15 క్వింటాలు అయినాయట. ఇక చేనులో ఏం లేదని చెప్తాడు.
చెప్తాడు.
ఇక నిన్న పోయిండు, నిన్న మార్కెట్ పక్కకు కూర్చుంటేనే చెప్పిండు.
నేను మార్కెట్ పోయినా ఇక ఆసాములు కదా, ఇక పక్క పండి పక్క పండి నడుస్తూనే ఉన్నది.
మా పక్క అర్థమైంది, మా పక్క కూర్చున్నారు, మా పక్క వచ్చారు, మేము మార్కెట్లో తీసుకొచ్చాము.
ఇక చాలా మటుకి పొన్నుస్వామి మందులే బెస్ట్, పొన్నుస్వామి మందులే బెస్ట్ అని ప్రతి ఒక్కరు అనుకుంటారు మార్కెట్లో.
మందులు
కాయలేయంగా కూడా ఇప్పుడు 23 క్వింటాల కాయడికి ఎకరం వచ్చినట్టు కాయలతోటి.
ఇన్ని రైతుల్లో ఎవరో ఒకరు చేసి వస్తేనే కదా నాకు ఒక ధైర్యం వచ్చేది, ఇది పని చేస్తుందా పని చేయలేదా.
అందరికి అదే అదే పని చేయడం లేదు,
పని చేయలేదంటే వేరే మార్పులు చెయ్యాలి కదా మనం.
చేయాలి
మన దగ్గరే వచ్చి తీసుకుపోయి వాడుకున్న రైతులు వాళ్ళు బాగుంటే ఆ జీవన చాలు.
చాలు అది చాలు.
చాలు.
ఇప్పుడు ఇది కూడా ఎందుకు ఈ ఆర్గానిక్ ఇంత కష్టపడి ఎందుకు చేశాము? తినేవాళ్ళు వాళ్ళకి జబ్బులు గిబ్బులు రాగానే ఉంటే ఆ జీవనం మనకి సరిపోతుంది.
అదే
సంపాదన చేసి ఏం చేసుకుపోతున్నాము?
లేదు ఆల్రెడీ మనకి 20 కాడికి వచ్చింది సార్.
రెండో ఇరుపు అయిపోయింది, మూడో ఇరుపు ఇప్పుడు.
ఇరుపుకు 10 క్వింటాల కాడికి వచ్చింది. అయితే కాయలు కూళ్ళు వెయ్యంగా
కూళ్ళు అయ్యంగా కూళ్ళకి ఎంత పోతుందో, ఒక ట్రిప్కి ఎంత పోతుంది?
కూళ్ళు పోతాయి. ఒక ట్రిప్పుకు 5 కేజీలు అంటే 100 మందికి లెక్కేసుకున్నా క్వింటల్ క్వింటల్న్నర కాయ క్వింటల్ అన్నా పోతుంది
మనిషికి 5 కేజీలు అయిపోతుంది
ఎండుకాయనా?
ఎండికాయ లెక్క
ఆయనగా.
ఓ అంటే ఓ ట్రిప్ 11 11 కాడికి వచ్చినట్టుగా అంతే కదా.
11.
అంతే.
ఇక మనకి అలవాటు ఏంటంటే కూలర్ తీసేసి లెక్క చెప్పుకుంటాం అన్నట్టు, మాకు అలవాటు అది అట్లా కాయింది ఇది కనబడ చేతిలో ఇట్లుంది కానీ మళ్ళీ చదువు వాతావరణం కూడా కొంచెం చాలా తేడా వచ్చింది
మాకు అవి కూళ్ళు తీసేసుకుంటాం. కొంచెం మొన్న దాంట్లో కొంచెం ఇబ్బంది అయింది.
వాతావరణంలో కూడా.
కొంచెం వాతావరణం జనవరిలో పైరలు బాగా వచ్చినాయి చూడు, అదే ఇబ్బంది అయింది.
చలి బాగా వచ్చింది కానీ
ఓ అదే ఇదైంది.
చాలా డిసెంబర్ జనవరి
బూడి దగ్గర ఉన్నాయి మందులు.
కొట్టినా సారు మొన్న వినోదం, మొన్న 4 రోజులు కొట్టి మన వినో అదే 2 బాటిల్ పెద్దవి ఉంటాయి చూడు, ఇప్పుడు చిన్నవి కాకుండా పెద్ద పెద్దవి, అవి 2 కొట్టిన 4 రోజులు ఇప్పటికి కొట్టిన.
ఏవి అమ్మా బాటిల్ ఎండింది
ఏమంటే ఇట్లా ఇక
అయితే ఎండుతాయి అన్నమాట.
ఇక చూడు, ఈ చెట్టు చూడు,
ఇప్పుడు సోపు
అంటే అంటే ఒక్కొక్క ఇత్తనం బట్టి చేను ఉంటుంది అన్నట్టు. కొన్ని ఇత్తనాలు ఏమో చేను ఆకు తక్కువ ఉంటుంది, ఆకు ఎక్కువ ఉంటుంది.
చేను ఉంటుంది, కాయలకి ఆకు తక్కువ ఉంటుంది, కాయ ఎక్కువ ఉంటుంది.
ఈ కాయను కూడా తెప్పి అలాగే ఎండబెట్టుకోవాలి.
ఈ కాయ కూడా ఓకే సార్,
అవు, ఇక ఇంత కాయ అయినా సరే అలాగే పెట్టాలి.
అలాగే పెట్టాలి.
నీకు అది ధర పోదు కానీ
అదే అదే నీకు ఇస్తా ఇక రాసి పెట్టింది.
మనకు పోతాయి.
ఇది కాయ కనబడదు అన్నట్టు ఇట్లా మంచి తట్టితే కనబడదు. ఆ తాకనే కదా చూడండి, చెట్టుకి ఇంకా హాఫ్ కేజీ కాయ ఉన్నది.
ఇప్పుడు కాయలు వేయంగా కూడా ఇప్పుడు 23 క్వింటాల కాయకి ఎకరం వచ్చినట్టు కాయలతోటి.
అదే 22, 23 కాయ కాదు
ఇగో ఇప్పుడు ఉన్నాయి ఇగో ఏ కొమ్మ పట్టు ఎక్కడ పట్టు కాయ ఇగో ఇదంతా కాయ.
ఇది. అప్పుడు మనకు మేము వచ్చినప్పుడు పైపుతో పూసిండే కదా, అవన్నీ కాయలైంది.
అది కాయ అయింది, కాయలు అయిపోయింది. ఇగో మొత్తం ఉన్నది చేను అంత ఇక.
ఇది ఎక్కువనే వస్తాయి,
దొడ్డిగాయ కాబట్టి బరువు ఓజన్.
బరువు ఎక్కువ వస్తుంది.
బరువు ఎక్కువ వస్తుంది. రెండోసారి 30, 40, 35 పైన వెళ్తుంది, 35, 40 గడికి వెళ్తుంది.
వెళ్తుంది వెళ్తుంది సార్.
మన కారం పొడి కూడా తీసుకొచ్చాం,
తీసుకొచ్చిర్రా? పచ్చిదా?
పచ్చిది ఇదే కలరే ఉంది.
అదే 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 అదే
ఎండబెడితేనేమో కలరు మీ మిర్చి కలర్కి వచ్చేస్తుంది, కొద్దిగా నలుపు అవుతుంది.
అదే అదే అట్నా నలుపు అయితే ఈ కలర్లోనే ఉంటుంది ఇది, ఇట్టనే ఉంటుంది
ఇదేమో ఈ కలర్నే ఉంది, ఏ కలర్నే పచ్చికాయల అంటనే పెట్టాము.
అట్లనే.
ఇప్పుడు ఎందుకు ఇన్నిసార్లు నేను వస్తున్నానంటే వేరే వాళ్ళ కెమికల్ అయినా మనది కొద్దిగా బెటర్, దిగుబడులు ఎక్కువ వచ్చింది, రైతుకి బెనిఫిట్ ఏంటంటే రైతుకు బెనిఫిట్ ఏంటంటే దిగుబడి వచ్చింది.
అది బెటర్. అదే రైతు బెనిఫిట్ అయింది, మార్పు వచ్చింది.
అంతవరకు బెనిఫిట్ చేసుకున్నా ఆ సంతోషంలో ఉన్నా.
రైతు కూడా హ్యాపీగా ఉన్నాడు.
రైతు హ్యాపీగా మీరు ఉంటేనే కదా మా దగ్గర వచ్చేది, లేకపోతే రారు కదా.
అదే అదే అదే
మీకు హ్యాపీ ఉంటే మేము కూడాను మిగిలిన పొలాల కన్నా మనది దిగుబడులు ఎక్కువ వస్తున్నాయనే ఉద్దేశం మీద మేము కూడా సంతోషంగా ఉంటుంది.
దిగుబడులు ఎక్కువ వస్తాయి.
కానీ ఈ సంవత్సరం మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఎత్తికిన వల్ల దేవుడి దయ వల్ల ఏదో దొరికింది. ఈ దొరికినది కూడా కరెక్టా కరెక్ట్ కాదా, ఏది కొన్ని రోజుల దాకా నడుస్తుందా,
కరెక్ట్.
అంతే నడుస్తుంది.
ఎక్కువ రోజుల దాకా నడుస్తుందా, లేకపోతే మనం ఏం చెయ్యాలి, మార్పు ఏం చేసుకోవాలని చెప్పి ఇన్నిసార్లు ఏ పొలానికి పొలాన్ని ఇచ్చినానో ఆ పొలమే పోయి తిరుగుతున్నా.
అదే అదే ఇంకా మార్పు ఏం చేసుకో. అదే అదే
ఇన్ని రైతుల్లో ఎవరో ఒకరు చేసి చూస్తేనే కదా నాకు ఒక ధైర్యం వచ్చేది, ఇది పని చేస్తుందా పని చేయలేదా, పని చేయలేదంటే వేరే మార్పులు చెయ్యాలి కదా మనం.
అందరికి అదే అదే పని చేయడం లేదు, చెయ్యాలి అంతే మరి.
అందుకోసం ఇన్నిసార్లు మనం 15 రోజులు ఒకసారి తిరుగుతూనే ఉంది.
చూడు ఇట్లా అంటారు పెంకటికాయ.
మీకు మస్తు కాయలు ఉన్నాయి, మీరు ఈ సంవత్సరం అయిపోయినట్టు.
నిన్న మార్కెట్కి పోయినాం సారు. మార్కెట్కి పోతే ఈ రైతు ఈడ ఊరున్నది రావన్నగూడెం.
రావణ కూడా
ఇవరికి మన పాత కస్టమర్లే 3 ఏళ్ళ కిందట వచ్చారట. ఈసారి రాలేదట. నిరుడు కూడా వచ్చారట, తెచ్చుకున్నారట. ఈసారి రాలేదట కొడతానికి.
ఇంకంతా మాకిందనే 500-600 ఎకరాలు,
ఈసారి జేకేఎస్కి పోయి ఉద్దర పెట్టుకున్నారట. ఎకరానికి ఓన్లీ 5 మందికే 1,10,000 అయినాయట.
3 ఎకరాలకి
ఓన్లీ 5 మందికి ఎకరానికి 1,10,000 ఖర్చు పెట్టిండట.
1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి
ఓన్లీ 5 మందికే.
నేను వరంగల్ మార్కెట్
ఏం లాభం.
3 ఎకరాలు పెట్టిండట. 3,30,000 పెట్టినా నాకు అమ్ముకున్నా కానీ అంత మందం వస్తలేవు అని అంటాను. ఓన్లీ లిక్విడ్ మందు.
నిన్న మార్కెట్కి పోయిండు, నేను పొద్దుగాలనే చెప్పిండు ఈ విషయం నాకు.
నిన్న మార్కెట్కి పోయినా నేను.
3,10,000 అట
ఏం చేస్తాము నేను ఇప్పుడు అన్ని రైతుల్ని ఒక రకంగా వాళ్ళే
ఇక నేను ఎందరు చెప్పినా కానీ పొన్ను సాయంకాడికి పోయి తెచ్చుకున్నా లాస్ట్ ఇయర్. ఈసారి పోలే, పెట్టుబడి ఎక్కువ అయిపోయింది.
అయిపోయింది, మునిగి.
మాకు 40,000 తోటి అయిపోయింది. 30 నుంచి మాకు 40 ఎకరానికి అని నేను చెప్పిన.
మన ఖర్చు
ఏది మీకు మందులు
మాకు 40,000 దాకా అవుతుంది.
ఇప్పుడు మనం మందులు కొట్టినాం మేము 30 నుంచి మాకు 40 అంటే హైయెస్ట్ మాకు 30 మినిమంలో ఉన్నది.
మనకి 40,000 ఖర్చు, 1,00,000 రూపాయలు పెట్టింది ఎక్కడ 40 అవుతాయి,
మీకు 50 ఇది 1,10,000
40 అవుతాయి
1,10,000 1,20,000 చూడు
అంటే ఇక
ఎకరానికి.
ఇంకా
తేడా అని చెప్పిన అన్నట్టు.
మాకు లక్షల పిండి బస్తాలు, కలుపులు, విత్తనాలు అన్నీ వచ్చినాయి.
మళ్ళీ మాకు వాళ్ళకి 5 క్వింటాలు వెళ్తానట ఈసారి. ఎకరానికి 5 క్వింటాలు వెళ్ళినాయట వాళ్ళకి ఈసారి.
మొత్తానికి
ఎకరానికి
1,00,000 రూపాయలు ఖర్చు అవుతాయి మన పై మందులకి.
3 లక్షలు ఖర్చు పెడితే 5 మందులకి 3 ఎకరాలకి 15 క్వింటాలు అయినాయట. ఇక చేనులో ఏం లేదని చెప్తాను.
చెప్తాడు.
ఇక నిన్న పోయిండు, నిన్న మార్కెట్ పక్కకు కూర్చుంటేనే చెప్పిండు.
నేను మార్కెట్కి పోయినా ఈ ఆసాములు కదా, ఇక పక్క పంటి పక్క పంటి నడుస్తూనే ఉన్నది.
మా పక్క అర్థమైంది, మా పక్క కూర్చున్నారు, మా పక్క వచ్చారు.
ఇక చాలా మటుకి పొన్నుసామి మందులే బెస్ట్, పొన్నుసామి మందులే బెస్ట్ అని ప్రతి ఒక్కరు అనుకుంటారు మార్కెట్లో.
నేను మార్కెట్ తీసుకొచ్చాను.
మన దగ్గరే వచ్చి తీసుకుపోయి వాడుకున్న రైతులు వాళ్ళు బాగుంటే ఆ జీవన చాలు.
చాలు అది చాలు.
చాలు.
ఇప్పుడు ఇది కూడా ఎందుకు ఈ ఆర్గానిక్ ఇంత కష్టపడి ఎందుకు చేశాము? తినేవాళ్ళు వాళ్ళకి జబ్బులు గిబ్బులు రాగానే ఉంటే ఆ జీవనం మనకి సరిపోతుంది.
అదే
సంపాదన చేసి ఏం చేసుకుపోతున్నాము?
ఉంది. ఇంకా 10 క్వింటాలకి ఇంకా 10 క్వింటాలు అలక వెళ్తా సార్ ఎకరానికి.
సరే రైట్ మస్తుగానే ఉందిలే.
ఇప్పటికి 2 కోతలు కోసినట్టు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎకరానికి 10 క్వింటాలు గ్యారెంటీ.
ఇప్పుడు ఈ కాయ కోసిన తర్వాత మళ్ళీ కూడా ఎదురులు వస్తాయి కానీ పెట్టుకోబాక.
మళ్ళీ వస్తుంది.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.